అందరికీ నమస్కారం. రాష్ట్రంలో మహిళలపై జరుగుతున్నటువంటి అత్యాచారాలు, హత్యలు, వారిపై జరుగుతున్నటువంటి దాడులకు మహిళలకు భరోసా కల్పించాలని, ఆ కుటుంబాలకు ఒక ఓదార్పునివ్వాలని ఆలోచనతో Telugu Desam పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారు తెలుగు మహిళ ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలో సంఘటన జరిగాక పోలీసులు వ్యవహరిస్తున్నటువంటి తీరు, ఈ ప్రభుత్వ వ్యవహార శైలి, దిశ చట్టం పేరుతో ముఖ్యమంత్రి, హోంమంత్రి, డీజీపీ గారు చేస్తున్నటువంటి ప్రకటనలు, దిశ చట్టం అమల్లోకి వచ్చాక ముగ్గురికి ఉరిశిక్ష పడిందని చెప్పి స్వయంగా హోంమంత్రి గారు ప్రకటించారు. డీజీపీ గారు దిశ చట్టం ప్రతిపాదనలో ఉంది, కేంద్రం రాష్ట్ర ప్రభుత్వాల మధ్య ఫైల్ నడుస్తుందని చెప్పి డీజీపీ గారు చెప్తారు. ఈ రాష్ట్రంలో ఏ శాసనసభ్యుడు మాట్లాడినా, ఏ మంత్రి మాట్లాడినా, పోలీస్ డిపార్ట్మెంటు మాట్లాడినా దిశ చట్టం అమల్లోకి వచ్చాక 21 రోజుల్లో చర్యలు తీసుకుంటున్నాం, 21 రోజుల్లో ఉరిశిక్ష జరిగి తీరుతుందని చెప్పి స్వయంగా ముఖ్యమంత్రి అసెంబ్లీ సాక్షిగా ప్రకటించారు. కానీ రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో జరుగుతున్నటువంటి సంఘటనలకి ప్రజల్లో ఏర్పడుతున్నటువంటి భయభ్రాంతులు, ఒక ఆడబిడ్డ బయటకు పోతే తిరిగి ఇంటికి వచ్చేంత వరకు ఆ తల్లిదండ్రులు పడుతున్నటువంటి ఆందోళన, Telugu Desam పార్టీ ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి సంఘటనలపై పదే పదే డీజీపీకి మాజీ ముఖ్యమంత్రి వర్యులు Telugu Desam పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు లేఖల ద్వారా అనేక సందర్భాల్లో పోలీస్ డిపార్ట్మెంట్కి తెలియజేయడం జరిగింది. ముఖ్యమంత్రి గారిని అనేక సందర్భాల్లో ప్రశ్నించడం జరిగింది. కానీ ఎక్కడ కూడా ప్రకటనలకే పరిమితమైనటువంటి ప్రభుత్వాన్ని దిశ చట్టంపై వాస్తవాలేంటి, ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి నివాసానికి లేదా డీజీపీ కార్యాలయము నివాసానికి, హోంమంత్రి నివాసానికి 2 కిలోమీటర్ల దూరంలో గడిచిన సంవత్సర కాలంలో జరిగినటువంటి సంఘటనలు, ఒక్కసారి ఈ ప్రభుత్వం సమాధానం చెప్పాలి. ఏ సంఘటనలైనా మీరు చెప్పిన దిశ చట్టం అమలు జరిగిందా? మీరు చెప్పినటువంటి శిక్షలు ఎవరికైనా వేశారా? హోంమంత్రి చెప్పినటువంటి 3 ఉరి శిక్షలు ఎవరికి వేశారో సమాధానం చెప్పండి. ఈరోజు నారా లోకేష్ బాబు గారు ఒక విద్యార్థి ఆత్మహత్య చేసుకుంటే కర్నూలుకి వెళ్దాలని ప్రయత్నిస్తే దాని మీద గందరగోళం. నెల్లూరులో ఒక విద్యార్థి ఆత్మహత్య చేసుకున్నాక కుటుంబంతో మాట్లాడి ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల గుర్తు ఫ్యాన్కి ఉరేసుకొని చనిపోయినటువంటి విద్యార్థి కుటుంబాన్ని పరామర్శించడానికి నెల్లూరుకు వస్తే ఆ కుటుంబాన్ని నిర్బంధించి ఆ కుటుంబాన్ని కనపడకుండా చేసి ఏం సాధించింది ప్రభుత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ? ఈనాడు రమ్యగా సంఘటన, ఈరోజు నరసరావుపేటకి ఆ కుటుంబం మా బిడ్డని ఎవరైతే ఈ విధమైనటువంటి పరిస్థితి కల్పించారో ఆ ముద్దాయికి బయటొచ్చి బెయిల్ మీద తిరుగుతున్నాడు అని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి నరసరావుపేట వెళ్తే తప్పేంటి అని అడుగుతున్నాం. ఈరోజు వేల మంది పోలీసులు, ఎయిర్పోర్ట్ల చుట్టూరు పోలీసులు, ఎయిర్పోర్ట్లో నుంచి ప్యాసింజర్ బయటకు రావాలంటే కిలోమీటర్ నడిచి రావాలి, ఎయిర్పోర్ట్లోకి కారు వెళ్ళాలంటే పానివ్వనటువంటి పరిస్థితులు, రాష్ట్ర వ్యాప్తంగా అరెస్టులు, నాయకులందరినీ హౌస్ అరెస్ట్ చేస్తున్నారు. ఒక కుటుంబ పరామర్శకి లోకేష్ బాబు గారు వెళితే ఏంది గందరగోళం? పర్మిషన్ లేదు, కోవిడ్ నిబంధనలు. నేను ఒకటే అడుగుతున్నా డీజీపీ గారిని, గౌతమ్ సవాంగ్ గారంటే ఈ రాష్ట్రంలో Telugu Desam ప్రభుత్వ హయాంలో విజయవాడ మున్సిపల్ కమిషనర్గా, ఒక పోలీస్ అధికారిగా, ఆయన పోలీస్ డిపార్ట్మెంట్లో ఒక మంచి పేరున్నటువంటి అధికారిగా ఆయన పరిపాలన చేశాడు. కానీ ఈనాడు ఏమైంది? డీజీపీగా ఆయన మొన్న చెప్పారు, Telugu Desam పార్టీ నాయకులకు అవగాహన కల్పించాలంటే వాళ్ళ అవకాశం ఇవ్వాలి కదా అని. ఏం మాట్లాడుతున్నారు డీజీపీ గారు? మీరు ఇంత సర్వీస్ వచ్చాక Telugu Desam పార్టీకి, Telugu Desam నాయకులకి చట్టాలపై అవగాహన కల్పించాలా అని మాట్లాడారంటే మేము ఒకటే అడుగుతున్నాం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఐపీఎస్లకి డీజీపీ గారి దగ్గర నుంచి కింద ఉన్నటువంటి అధికారులకి మళ్ళీ ట్రైనింగ్ ఇవ్వాల్సినటువంటి పరిస్థితులు వైకాపా ప్రభుత్వంలో ఏర్పడ్డాయి. మళ్ళీ మీకు ముసోరీలో ట్రైనింగ్ ఇవ్వాలేమో అని అనిపిస్తుంది ప్రజలకి. మీకు మళ్ళీ ఐపీఎస్ ట్రైనింగ్ ఏ విధంగా అయితే ప్రాథమిక దశలో ఇచ్చారో ఆ పరిస్థితులు ఏమన్నా అవసరం పడ్డాయా అని చెప్పి ఆలోచన చేస్తున్నారు ప్రజలు, రాజకీయ పార్టీలు. ఎందుకంటే మీ ఎస్పీల్ని మేము ఒకటే అడుగుతున్నాం, మీ జిల్లాల్లో ఎస్పీల్ని, ఐపీఎస్ అధికారుల్ని MLA లు ఆడుతున్నటువంటి భాష వైకాపా MLA లు ఏనాడైనా ఖండించారా డీజీపీ గారు?
పోలీస్ డిపార్ట్మెంట్ని ఏ విధంగా అధికార పార్టీ శాసనసభ్యులు, మంత్రులు అవహేళన చేస్తుంటే, అవమానకరంగా వాళ్ళని మాట్లాడుతుంటే ఒక్కనాడైనా డీజీపీగా మీరు ఏదైనా చర్యలు తీసుకున్నారా? ఐఏఎస్ఎల్ని, ఐపీఎస్ఎల్కి, ఈ రాష్ట్రంలో జిల్లా కలెక్టర్లకి, ఎస్పీలకి ఎదుర్కొంటున్నటువంటి అవమానాలపై ప్రకటన చేయలేనటువంటి అధికారులు Telugu Desam పార్టీకి అవగాహన కల్పిస్తారంట చట్టాల మీద. ఈ ప్రభుత్వంలో పోలీసు యంత్రాంగం నిర్లక్ష్య వైఖరి, నిర్లిప్తతతోనే ఈ యొక్క సంఘటనలన్నీ జరుగుతున్నాయి. దానికి నిదర్శనం రాత్రి మేడికొండూరు వద్ద జరిగినటువంటి సంఘటన. ఒక మహిళని భర్తను కొట్టి పొలాల్లోకి లాక్కెళ్ళి బహిరంగంగా అఘాయిత్యానికి పాల్పడ్డారంటే, అత్యాచార ప్రయత్నం చేశారంటే ఏం జరుగుతుందో ఈ రాష్ట్రంలో అందరికి అర్థమవుతుంది. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఈ రాష్ట్రంలో ఏ అక్కకి ఏ చెల్లికి ఇబ్బంది కలిగినా నేనున్నా అంటూ లోకేష్ బాబు గారు వెళ్తున్నారు. ఈరోజు మేము సూటిగా ఈ ప్రభుత్వాన్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అడుగుతున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టుకే ఓదార్పు యాత్రలు. మీ యొక్క 5 సంవత్సరాల పాటు ఈ రాష్ట్రంలో ఎవరు ఏ కారణంతో చనిపోయినా వైఎస్ రాజశేఖర Reddy మరణంతో చనిపోయారని సంవత్సరాల తరబడి పాదయాత్రలు, ఓదార్పు యాత్రలు నిర్వహించినటువంటి మీరు ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వాలు ఏనాడైనా మిమ్మల్ని అడ్డుకున్నాయా? మిమ్మల్ని ఏదైనా ఇబ్బంది పెట్టాయా? ఈనాడు రాష్ట్రంలో జరిగినటువంటి మహిళలపై అత్యాచారాలు, హత్యలపై లోకేష్ బాబు గారు విచారిస్తే, పరామర్శిస్తే తప్పేంటి? దానికి ఎందుకు ఇంత హడావుడి చేస్తున్నారు? ఎందుకు ఇంత అరెస్ట్ చేస్తున్నారు? 2 రోజుల క్రితం క్యాండిల్స్ రమ్య సంఘటనపై 21 రోజులు అవుతుంది, ఇంకా ఎటువంటి చర్యలు తీసుకోలేదని జిల్లాల్లో మహిళలు క్యాండిల్స్ ప్రదర్శన చేస్తే రౌడీ షీటర్లకు ఫోటోలు తీసినట్టు పోలీస్ స్టేషన్లకు తీసుకెళ్ళి మహిళలను గోడలకు నిలబెట్టి రౌడీ షీటర్లకి రౌడీ మేళాలు నిర్వహించినట్టు ఫోటోలు ఎత్తినటువంటి పరిస్థితి. దాని గురించి డీజీపీ గారు సమాధానం చెప్పాల. మాకు కాదు చట్టాల మీద అవగాహన కల్పించండి, మాకు కాదు మీరు ఏ విధంగా ప్రభుత్వం పార్టీ నడపాలనేటువంటిది. Telugu Desam పార్టీగా మా హక్కు, మా బాధ్యత. ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ ఏ సంఘటన జరిగినా ప్రతిపక్ష పార్టీగా ప్రజల వద్దకు వెళ్ళి ఆ కుటుంబాలని పరామర్శించాల్సినటువంటి బాధ్యత ప్రతిపక్ష పార్టీగా Telugu Desam పార్టీకి ఉంది. దాన్ని అడ్డుకోవాల్సిన అవసరం మీకేంటని మిమ్మల్ని అడుగుతున్నాం. పోలీస్ డిపార్ట్మెంట్ ఇప్పటికైనా కళ్ళు తెరవండి. డీజీపీ గారు ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుందో ఒక్కసారి పరిశీలించండి. మీ ఎస్పీ గారు ప్రకటించారు, విశాల్ గున్ని గారు, ఆయన ఎస్పీగా ఉన్నప్పుడు ఆనాటి ప్రతిపక్ష నాయకుడిగా జగన్మోహన్ Reddy గారు ఏ విధంగా యాత్రలు చేశారు, ఎన్ని కుటుంబాలను పరామర్శించారు, ఆనాడు రూల్స్ తెలియవా? ఈరోజు మీ డిఐజీ గారు ప్రకటించారు, త్రివిక్రమ్ వర్మ గారు. ఆయన ఎస్పీగా, ఆయన డిఐజీగా ఆయన జిల్లాల్లో ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలని ఈరోజు ఇదే విధంగా అడ్డుకున్నాడా? Telugu Desam పార్టీ ఉన్నప్పుడు ఒక రూల్సు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే ఒక రూల్స్ వస్తాయా? అందుకే ఈ రాష్ట్ర పోలీస్ అధికారులందరికీ మళ్ళీ కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలా, వీళ్ళందరికీ ట్రైనింగ్ ఇవ్వాలా, వీళ్ళందరినీ ముసోరీకి పంపించి పోలీస్ మాన్యువల్ చట్టాలపై అవగాహన కల్పించాలా అని చెప్పి డిమాండ్ చేస్తూ, ఈరోజు సంఘటనపై ఎవరినైతే అరెస్ట్ చేస్తున్నారో వెంటనే ఆపాలా. లోకేష్ బాబు గారు స్వేచ్ఛగా ఆ కుటుంబాన్ని పరామర్శించే చర్యలు తీసుకోవాలని చెప్పి డీజీపీ గారిని, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.